అది అనేది ఈ షేర్ చాటు ఇలాంటివి ఉంటాయి కదా, ఇవి జిల్లా జిల్లాకి ఇప్పుడు ఆగిపోయాయి సార్. ఇదంతా వాస్తవం సార్, నేను చూశాను. అవునవును సార్, అవును. ఈ బేతంచెర్ల మన బేతంచెర్ల అని మేము అనుకుంటున్నాము. ఈరోజు మీ అందరిని చూసి చాలా సంతోషం అవుతుంది. ఈ ఓల్డ్ కర్నూలుకి మీరందరూ ఒక చిరస్థాయిగా బేతంచెర్ల నిలబడిపోవాలనే ఉద్దేశము అండి. అట్లే మన డిఎస్పి సార్ వారు కూడా డిఎస్పి సార్ వారు కూడా అన్నమాట నిలబెట్టుకొని మీ అందరినీ ఇంతమందిని కలిసి ఆ ఈ గిఫ్ట్ ఇవ్వడము పెద్ద ముఖ్యం కాదు, కానీ ఈ సభకు అందరూ విచ్చేసినందుకు కూడా పేరు పేరున అందరూ ధన్యవాదాలండి. ఎందుకంటే అయినా ఈ గిఫ్ట్ ఇవ్వడం వల్ల కూడా ఇంకా మన తరతరాలు కూడా ఇది ఒక చరిత్ర మాదిరిగా నిలబడిపోతుంది. ఇందాక మన అబ్బాయి అన్నాడు, మా తన మన భూతే మన భవిష్యత్తు అని, అది ఆ మాట కరెక్ట్. కాబట్టి మన పెద్దలు కూడా చాలా అంటున్నారు, వాళ్ళ పిల్లవాళ్ళని కంట్రోల్ చేయాలని కూడా చాలా కష్టమని. కానీ ఈ సాంస్కృతిక విలువలను నైపుణ్యాన్ని దాని నిదర్శనమే ఇది అనిపిస్తుంది. కావున ఇలాంటి కార్యక్రమాలు ఇలాగనే అందరూ మన బాయ్ బాయ్ అన్నట్లు హిందూ ముస్లిమ్స్ అందరూ బాయ్ బాయ్ అనే నినాదానికి కూడా ఇది ఒక నిదర్శనం అని సంతోషకరంగా వ్యక్తపరుస్తున్నాను.
ఇది రుజువు చేసినారు. చాలా చాలా హ్యాపీగా ఉంది. వాస్తవానికి నేను వచ్చి వన్ ఇయర్ దాటి సెకండ్ మంత్ నడుస్తుంది. ఫస్ట్ వచ్చిన వెంటనే అప్పుడు నిమజ్జనాలు అయినాయి లాస్ట్ ఇయర్. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ సెకండ్ రెండవ నిమజ్జనాలు ఇక్కడ కంప్లీట్ చేయడం జరిగింది. అప్పటికే ఇప్పటికీ చాలా హుందాగా సాంస్కృతిక కార్యక్రమాలతో అలరించుకుంటూ మొత్తం మహిళలంతా కూడా రోడ్లపైకి వచ్చి ఘాటు వరకు కూడా వచ్చినారు. ఘాటు మనకు చాలా దూరం ఉంటుంది, కానీ అంతవరకు కూడా రావడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం ఇంత సక్సెస్ కావడంలో పూర్తిగా సహకరించిన మా సెంట్రల్ కమిటీ సభ్యులకు,
హలో హలో నేను ఈడ ఉండాలక్క డిఎస్పీ సార్ సీఎల్ అది ఉండాలి మళ్ళీ
మొత్తం బేతంచెర్ల పట్టణ ప్రజలందరికీ, మా ముస్లిం కమ్యూనిటీ ఎల్డర్స్కు, ముఖ్యంగా నేను భయపడిన ఇది పొలిటికల్గా రకరకాలుగా ప్రెజర్సు ఆల్ పార్టీస్ నుండి, అటు నుండి ఆఫీసర్స్ నుండి రకరకాలుగా మనం చేయగలుగుతామని చెప్పి అడగడం జరిగింది.
ఫైవ్ మినిట్స్. సరే సరే.
లేదు సార్, మనకి చాలామంది నైంటీ పర్సెంట్ ప్రజల సపోర్ట్ ఉంది. ఎవరైనా పిల్లలు వాళ్ళు ఏదో ఆనందం కోసం కొంచెం ఎగురుతూ కేకలేసి గంతులు వేస్తున్నారు తప్ప వాళ్ళు కూడా సర్దుకుంటారని చెప్పి సార్ కూడా నేను చెప్పడం జరిగింది. అసలు బేతంచెర్లు ఎట్లా చేసినారా అని చెప్పి పదే పదే అడిగినారు ఆ విషయాన్ని. ఇక్కడ చేసినాక ఇదే పంతాను నంద్యాల టౌన్లో కూడా కొనసాగించినారు. నంద్యాల టౌన్లో కూడా ఎక్కడ డీజే లేకుండా చేసినారు. కేవలం ఇక్కడ బేతంచెర్ల ముందు రోజు మనం చేయబట్టి ఆ రకంగా డిస్టర్బెన్స్ లేకుండా సాంస్కృతిక కార్యక్రమాలతో మన యొక్క దేశం యొక్క సాంస్కృతిక సాంప్రదాయాలు మరింత వర్ధిల్లాలని చెప్పి కోరుకుంటూ ఈ సమావేశాన్ని ఉద్దేశించి మన డిఎస్పీ గారు మాట్లాడిన అనంతరం ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ చేసి ఇంకా అలా డిన్నర్కి వెళ్దాం అంటాం. Thank you.
ఇక్కడికి విచ్చేసినటువంటి మా పోలీస్ ఆఫీసర్స్ ఉంటుంది. బేతంచెర్ల చరిత్రలో కాదు, భారతదేశ చరిత్రలో కూడా దీన్ని రాసి పెట్టుకోవాలని మళ్ళీ చెప్తున్నాను. చాలా గొప్ప దినం ఈరోజు. ఫంక్షన్ చేసింది ఒకరు ఇంకోరు కాబట్టి we are all Indian, అవునా కదా? అది ఎప్పటికీ మనం అంగీకరించాలి. మనం ఇండియన్. మొన్న కూడా చెప్పాం, ఒక ముస్లిం మహిళ, ముస్లిం అమ్మాయి సోఫియా ఖురేషి అని ఆర్మీని లీడ్ చేసి మొన్న పాకిస్తాన్ పైన జరిగినటువంటి ఆపరేషన్లో ఆర్మీని లీడ్ చేసి భారతదేశాన్ని ముందుకు తీసుకొచ్చింది, అవునా కదా? ఆ అమ్మాయికి అందరూ చప్పట్లు కొట్టి, అంతే. ఒక మహిళ, అది హిందూ మహిళ ముస్లిం మహిళ కాదు, ఇక్కడ కూర్చుందంతా మనమంతా ఎవరు? Indians, we are all Indians. మన జోలికి వచ్చినా, మన ప్రాణాల జోలికి వచ్చినా, మన మహిళల జోలికి వచ్చినా మనం ఊరుకుంటామా? No, we are Indian. అది ఈరోజు మీ బేతంచెర్లలో మళ్ళీ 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 ఇంకోసారి చెప్పారు, అదే చెప్తున్నా. జరిగిన నిమజ్జనం కార్యక్రమానికి బహుమతి భారతోత్సవం ఇక్కడ నుంచి జరిగింది, షాదీఖానా నుంచి. చాలా గొప్ప విషయం. మళ్ళీ నాకు బేతంచెర్లలో ఇట్లా జరుగుతుందో జరుగుతుందో కానీ ఇది మాత్రం చరిత్రలో, మీ బేతంచెర్ల చరిత్రలో భారతదేశానికి ఒక పెద్ద ఎగ్జాంపుల్ ఇచ్చారు ఈరోజు మీరు. మీ అందరికీ నిజంగా పోలీసు వారి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇంకా విషయానికి వస్తే పాపం చాలామంది యూత్ డీజేలు లేవు డీజేలు లేవు అని బాధపడ్డారు. కానీ మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీ వల్ల ఆ రోజు ఒక ఐదు వందల కుటుంబాలు బాగుపడ్డాయి. కారణం ఏమంటే కారణం ఏమంటే డీజేల్ బదులు మీరు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు, డబ్బులు వాళ్ళకి ఇచ్చారు. చాలా చాలా గొప్ప విషయం. భారత చెప్పారు, భారతీయ సంస్కృతిని మీరు కాపాడారు, ముందుకు తీసుకెళ్లారు. కొన్ని కుటుంబాలు ఆ ఒక్కరోజు ఉపాధి కల్పించారు. మీరు డీజే ఏమొస్తుంది మీకు? పాట పెడితే ఎగిరేస్తారు, వెళ్ళిపోతారు. ఒక్కసారి హిందూ సోదరులంతా గుర్తు పెట్టుకోవాల్సింది ఏమంటే, మనం ఏదైనా తేరుకెళ్తాం, తాగిపోతామా, తేరు తారులాగుతామా? పొరపాటున కూడా జరగదు, అవునా కదా? అదేవిధంగా ఇంట్లో సత్యనారాయణ వ్రతం చేసుకుంటాం, పొరపాటు ఎవరైనా తాగిన వాళ్ళు ఉంటారా ఇంట్లో? లేదు. కానీ ఒక పూజ చేసేటప్పుడు, ఈవెన్ తేరు లాగేటప్పుడైనా కూడా ఫస్ట్ ప్రథమ పూజ ఎవరు చేస్తాము? వినాయకుడు. సో అలాంటి వినాయక చవితికి సంబంధించి విగ్రహాలు ఖర్చు పెట్టి తెచ్చుకొని భక్తి శ్రద్ధలతో మహిళలు పిల్లలు అంతా దేవుణ్ణి పూజించి తీసుకొని వచ్చిన తర్వాత డీజేలు పెట్టుకొని తాగి ఎగరమని మనకు ఎవరైనా చెప్పారా? ఇది హిందూ సాంప్రదాయమా? ఎక్కడైనా ఉందా? లేదా మళ్ళీ తేరుకి లేదు, సత్యనారాయణ వ్రతానికి లేదు, దీనికి ఎందుకు? కష్టమైన పని తేరే. మా ఊరు కదిర్లో తేరు లాగాలంటే మోగులు ఇంతింతలా ఉంటాయి, ఇట్లా లాగాలి, ఇట్లా లాగాలి. అక్కడ ఇట్లా ఉండదే, తాగి ఎగిరేది ఉండదే, ఇక్కడ ఎందుకు ఉంటుంది?
ఇది ఒక విషయ సంస్కృతి మనం అలవాటు చేస్తాం. దేవుని భగవంతుణ్ణి బాగా పూజించి ఇన్ని రోజులు ఒక ఫైనల్గా తీసుకెళ్ళిపోయేటప్పుడు దేవుణ్ణి మనకు మనం అవమానించుకుంటున్నాం. మనం తాగేయడం చాలా అందరికీ చెప్పట్లేదు, మళ్ళీ మళ్ళీ గుర్తుపెట్టుకోవాలంటే ఇది అందరూ చేయట్లేదు. ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్ చేయడం వలన, అందరూ కాకుండా ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్ చేయడం వలన చాలా చెడ్డ పేరు వస్తుంది. ఎందుకు మంచి పాటలు లేవా? అదే ఏఆర్ రెహమాన్ చేసినటువంటి పాట జయ హో, దీన్ని డాన్స్ ఆడలేరా? జయ హో. తర్వాత నిన్ను ఎత్తుకొందు రామా పాట ఎంత మంచి పాట, భగవంతుని చాలా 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 మంచి పాటలు ఉన్నాయి, దాంట్లో కూడా మంచి డాన్స్ ఆడుతుంది. ఇంకా శివ శివ డమరుకం తీసుకుంటే ఇంకా దానికి మీరు ఎవరు తట్టుకోలేరు, ఏ డీజే పనికిరాదు. మంచి డమరుకం మ్యూజిక్లో ఎంతైనా డాన్స్ చేయొచ్చు. సంస్కృతిని కాపాడండి. మన మతాలు హిందూ కావచ్చు, ముస్లిం కావచ్చు, మతాల్లో ఉన్న సంస్కృతిని, మతాల్లో ఉన్న పవిత్రతను దయచేసి కాపాడుకోండి. హిందూ వరకు వస్తే మీకు ఒక చిన్న ఒక స్టోరీ చెప్తాను. మన మహాలయ పక్షాలను చేస్తాం కదా, ఎట్లొచ్చింది తెలుసా మహాలయ పక్షాలు? కర్ణుడు యుద్ధంలో చనిపోయిన తర్వాత స్వర్గానికి వెళ్తాడు. స్వర్గానికి వెళ్ళి స్వర్గానికి వెళ్ళినప్పుడంతా అందరికీ అక్కడ ఆహో నూరబ్బా నూరబ్బా అని అందరికీ అన్నాలు పెడుతుంటాడు, మంచి పుణ్యమైన పనులు చేస్తాడు. కర్ణుడు పోతే అన్నం పెట్టరు, ఎందుకు నాకు అన్నం పెట్టరు అంటాడు. వాళ్ళంతా అన్నదానాలు చేశారు, నువ్వు అన్ని దానాలు చేసావు అన్నదానం తప్ప అన్నాడంట దేవుడు. ఒరే ఇంత పొరపాటు చేశాను నేనని ఒక పది రోజులు టైం ఇస్తారని ఓకే అని మళ్ళీ కిందకి వచ్చి అన్నదానం చేసి మళ్ళీ పైకి పోయాడు అని, సరే మంచి పని చేసావు, అన్నం తప్ప అన్నదానం ఇది కూడా చేసావు, నీకేం కావాలో కోరుకో అన్నాడు. అంటే నేను అన్నదానం చేశాను కదా, ఈ పక్షం రోజులు ఎవరైతే పితృదేవతలు మాతృదేవతలు చనిపోయి ఉంటారో, అంటే మనకు ఎంతవరకు తెలుసు, మన తాత చచ్చిపోయిన రోజు తెలుసు, మన అమ్మ నాన్న చనిపోయిన రోజు, లేకపోతే ఇంకొంచెం పూర్వీకులు చనిపోయిన రోజు మనకు తెలియదు. కాబట్టి వాళ్ళందరికీ కూడా ఈ పదిహేను రోజుల్లో వాళ్లకు తర్పణం పెడుతూ అన్నదానం చేస్తే అదే మహాలయ పక్షం అవుతుంది. అది నాకు దీవించండి అంటే అది భగవంతుడు ఇచ్చాడు కాబట్టి మహాలయ పక్షం జరుగుతుంది. సో ఇంత పవిత్రమైన పద్ధతులు పెట్టుకొని ఎందుకు మనం తాగేయగలం? తప్పు. ఇంకోటి చెప్తున్నాను, మొన్న కూడా కొంతమంది సోదరులు వస్తే చెప్పాను. ఇంకొక చిన్న కథ ఏమంటే, సృష్టిలో ఏం లేనప్పుడు నీళ్లు, గాలి, చెట్లు, చేమ ఇవన్నీ ఉన్నాయంట. అవి భగవంతుని ఒకరోజు అడిగాయి, భగవంతుడా బాగుందంతా, సృష్టి ఉంది బాగుంది, కానీ ఈ పండ్లు మామిడి పళ్ళు అరటి పళ్ళు పండాయే, దీన్ని తినేవాళ్ళు లేడే, మంచి గాలి వస్తుంది, దీన్ని పీల్చేవాళ్ళు లేరే, ఏమిది మాకు ఈ బాధ ఏమైనా అంటే భగవంతుడు వచ్చి ఓకే మీకు మనుషుల్ని జీవరాశుల్ని ఇస్తారు, వాళ్ళు దీన్ని అనుభవిస్తారు అన్నాడు. మంచిదన్న తర్వాత మనుషుల్ని ఇచ్చాడు, జీవరాశుల్ని ఇచ్చాడు, అన్నీ అయిపోయింది. మళ్ళీ కొన్ని వందల సంవత్సరాలు జరిగిన తర్వాత దేవుడు అంతా బాగుంది కానీ ఈ మనిషి రోడ్డు లేకుండా చేయండి అన్నాడు. ఎందుకంటే మిగతా వాళ్ళు ఎవ్వరూ సృష్టికి హాని చేయలేదు, ఈ మనుషులు చెట్లు నరుకుతారు, పండ్లు తింటారు, పారేస్తారు, మొత్తం నాశనం తప్ప ఏం లేదే, మేమే వాళ్ళకి ఆక్సిజన్ ఇస్తుంటే మమ్మల్ని నరుకుతున్నారా, ఇంతకంటే మూర్ఖులు ఎవరు ఉంటారో వాళ్ళకి చంపేమన్నారు. అంటే దేవుడు ఒక మాట చెప్పాడు, నాయనా మీరు ఎవ్వరు మనుషుల్ని పొమ్మని చెప్పాల్సిన అవసరం లేదు. మనిషికి ఒక బుర్ర ఇచ్చాను, మొన్న కూడా చెప్పాను. మనిషిలో మన మెదడులో పైన ఇది బుర్ర ఉంది, చాలా స్ట్రాంగ్. మీరు సినిమాలో కూడా చూడండి, ఈ బుర్ర తర్వాత ఎముకలే చూపిస్తారు సినిమాలో, డేంజర్ అనేది కూడా చూపిస్తారు. ఎందుకంటే చాలా స్ట్రాంగ్ ఇది. అబ్బాయి ఇంతకుముందు చెప్పినట్టు రంపం పెట్టి కోస్తే తప్ప తెగదు, అంత మంచి బుద్ధిని ఇచ్చాను నేను. కానీ వీళ్ళకి ఆశ ఎక్కువ జన మనుషులకి, కాబట్టి కొన్ని రోజులు అయితే నాకది నీకది అని కొట్లాడతారు, అన్నదమ్ములు కూడా కొట్లాడతారు. అట్లే వీళ్ళంతా దేశాలు దేశాలు కొట్లాడతారు, వాళ్ళే చచ్చిపోతారు, నేను ఎవరిని తెలిసిన అవసరం లేదు అని అన్నాడు. దేవుడు ఇచ్చిన మెసేజ్. కాబట్టి వాళ్ళలో వాళ్ళే కొట్టుకుని చచ్చిపోతారు, నేనేం చేయను అన్నాడు. కాబట్టి మనకు భగవంతుడు ఒక మంచి అవకాశం ఇచ్చాడు, మనిషిగా పుట్టించాడు. ఎంతమంది మంచి చేస్తున్నాం? గుడికి పోతేనే మంచి చేసినట్టు కాదు, లేదు నమాజ్ చేస్తేనే మంచి చేసినట్టు కాదు. ఒక యాక్సిడెంట్లో చనిపోయి ఒకరికి ఎవరికైనా గాయాలైతే ఎంతమంది మనం పట్టుకొని తీసుకుపోతున్నాం మీరు చెప్పండి హానెస్ట్గా, మనస్ఫూర్తిగా. ఎంతమంది మనుషులు తీసుకుపోతున్నాం? లేదే నా కారు ఎక్కితే రక్తం అవుతుంది వద్దంటారే, బస్సులు ఎక్కితే పక్క సీట్లో లేకుండా లేచిపోతారే. అదే అదే స్థలంలో మన అమ్మ నాన్న, మన అన్న తమ్ముడు, మన ఆడబిడ్డ ఉంటే ఏం చేస్తాం? బాధపడతాం కదా. ఆ సాయం ఎందుకు చేయాలి? అది దేవుడికి చేసిన సాయం, ఖచ్చితంగా ఇది దేవుడు చేస్తాం, మంచి సాయం చేయండి. అదేవిధంగా మనం మంచి కార్యక్రమం చేశారు, రక్తదానం చాలా మంచి కార్యక్రమం. ఇలాంటి సాయం చేస్తేనే మనిషిగా మనం పుట్టిన దానికి సార్థకత. ఏ- అదే చెప్తాను చాలాసార్లు, మనం ఇక్కడికి వచ్చింది బాడుకు వచ్చాము, ఒకటో సంవత్సరం నుంచి వందో సంవత్సరం మధ్యలో ఒకరోజు ఖాళీ చేసుకోవాల్సిందే దీన్ని. ఈ మధ్యలో ఏది ఉందో అది మనుషులకే సేవ చేస్తాము, భగవంతుడికి చే- సేవ చేస్తాము. కానీ భగవంతుడు చేసే సేవ కంటే మనుషులకు సేవ చేయడం వల్ల ఇంకా మంచి పుణ్యం వస్తుంది, మంచి దేవుడి దీవెనలు ఉంటాయి అని చెప్పడం జరుగుతుంది. ఈ సందర్భంగా అల్లా కూడా ఒక మాట అంటాడు, నేను చెప్పినవన్నీ కూడా మురీద్ శిష్యుడు, డిసైపుల్ అంటారు మురీద్, ఉసే भेज रहा हूं मैं, ये जमीन के ऊपर मंगाने वाले भी रहता, काम कमाने वाले भी रहता, सब भी रहते हैं, लेकिन सबको मैं एक ही करको ना मानता हूं అని చెప్పినప్పుడు ప్రతి ఒక్కరు ఒకటే అంటాడు దేవుడు. అన్నప్పుడు మీరు ఒకసారి మసీదులో చూస్తే అందరూ ఈక్వల్గా నిలబడి నమాజ్ చేస్తారు, ఈక్వల్గా కూర్చొని కూర్చొని తల భూమికి ఆనించి నమాజ్ చేస్తారు. అది భగవంతుడు ఇచ్చిన గొప్పతనం. అదేవిధంగా మనం గుళ్ళకి వెళ్తే అందరూ కూడా లైన్లో నిలబడే దేవుణ్ణి ముక్కువాల ప్రార్థించాలి. ఇంత మంచి ఒక బుర్ర ఇచ్చిన భగవంతుడు మనకు ఆశ కూడా ఇచ్చాడు. ఆ ఆశ కొంతవరకు ఉంటే బాగుంటుంది, హద్దులు మీరితే చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఇప్పటికే లేట్ అయింది, మీకు ఇచ్చిన మాటకు ఇంకొక ఫైవ్ మినిట్స్ టైం ఉంది, వన్ మినిట్లో ముగించేస్తా. సో ఒక మంచి మెసేజ్ ఇచ్చారు మీరు. ఇప్పుడు మళ్ళీ చెప్తున్నా ఇదే వేదిక మీద, ఒకటి రెండు మూడు బహుమతులు వచ్చిన వాళ్ళను నేను మళ్ళీ కూడా దసరా మహోత్సవాలు జరుగుతాయి డోన్లో, వాళ్ళని ఇక్కడి నుంచి నేను తీసుకెళ్ళి అక్కడ మా పోలీస్ ఖర్చు తరఫున నేనే వాళ్ళకి అక్కడ మళ్ళీ వాళ్ళ ఏదైతే ఇక్కడ చేశారో ఆ ప్రదర్శన మొత్తం డోన్లో కూడా నేను చేయిస్తాను. మన బేతంచెర్ల పేరు డోన్ కూడా తీసుకొస్తాను.
ఇది ఖచ్చితంగా జరుగుతుంది. కానీ మీరు చిన్నదైనా కూడా, అభివృద్ధి పరిచయం చాలా పెద్దది, కానీ లోపల పోలేకుండా క్రేన్లు, మీ చిన్నదైనా కూడా మొత్తం విగ్రహాలన్నీ లోపలికి, ఆ పుణ్యం మీకే తగ్గుతుంది, అది ఎప్పుడు ఉంటుంది. మళ్ళీ యూత్కి చెప్తున్నా, బాధపడద్దు డీజే లేదని. వీరారెడ్డిని ఎగ్జాంపుల్గా తీసుకోండి. వీరారెడ్డి ఎక్కడ? ఒక్కసారి ఇతనికి అందరూ చప్పట్లు కొట్టండి. వీరారెడ్డి డీజే బాక్స్ ఇచ్చాడు, ఇరవై వేల రూపాయలు ఖర్చు పెట్టి. ఇట్లా ఆలోచించండి ప్రతి ఒక్కరు కూడా, ఇట్లా సర్వీస్ చేయండి, మానవ సేవ మాధవ సేవ చేయండి, చాలా మంచి పని. సో ఈ సందర్భంగా ఇది మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, జరిగిన నిమజ్జనం చాలా చాలా గొప్ప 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 దినం. దీన్ని ఎప్పటికీ నా లైఫ్లో మర్చిపోలేను, మీరు కూడా మర్చిపోరు అనుకుంటాను. ప్రతి సంవత్సరం ఇదే సాంప్రదాయం కొనసాగిద్దాము, ఇదే సర్వీస్ తీసుకోదాం. ఇది మొత్తం కమిటీ వాళ్ళు డిసైడ్ చేసింది, పోలీసు కాదు, మళ్ళీ వేరే విధంగా అనుకోద్దు. First prize Satyasai Ganesh, Budubukkala colony. రండమ్మా తమ్ముడు, పైకి రండి, మేమంటారు తీసుకో, పైన పెట్టమ్మా, ఇక్కడ పైన పెట్టు.
DSP sir కనపడాలి. అన్నా కొద్ది డిఎస్పీ సార్ కనిపించింది, కొద్దిగా సార్ కనిపించింది.
ఇప్పుడు వీరికి మన మున్సిపల్ కమిషనర్ గారు సార్ ఇరవై ఐదు వేల రూపాయలు బహుమతి అనౌన్స్ చేశారు.
నా సిఐ సార్ కూడా
Thank you so much. Next second prize, రెండు నిమిషాలు పెద్దలు ఇక్కడే ఉండండి అంతా. విద్యా గణేష్, చప్పట్లు కొట్టండి దయచేసి వీళ్ళందరూ. ఇవంతా సాంప్రదాయ నృత్యాలు, సాంప్రదాయంగా జరిగిన దానికి సంబంధించి.
సిఐ సార్
వీళ్ళకు పదిహేను వేల రూపాయలు ప్రదానోత్సవం చేయడం జరిగింది. ఇది
ఇట్లుంటే బాగుంటుండే అన్నా. అన్నా నాగమన్నా.
వాళ్ళు వాళ్ళు చందాలు వేసుకొని వాళ్ళు మంచి ప్రోగ్రామ్ చేసి గొప్పగా ఒక సాంప్రదాయబద్ధంగా చేస్తారు. అందరూ దయచేసి వీళ్ళకి చప్పట్లు కొట్టండి ఒకసారి. తీసుకో అది అదే అది పర్లేదు, మేము అరేంజ్ చేస్తాం. Thank you.